హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. KVN Electronics, main road, Seethampeta, near Gurudwar. ఈ రోజు శ్రీనివాస్ గారు హనుమంతవాక దగ్గర నుంచి LGకి సంబంధించినట్టు మైక్రోవేవ్ ఓవెన్ ఒకటి తీసుకొచ్చారండి, నో హీట్ అని. అసలు ఏమైందో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేసామండి. ఫ్యూజ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. ఫ్యూజ్ పోయింది, డయోడ్ అయితే బాగుంది, కానీ మ్యాగ్నెట్రాన్ షార్ట్ అయిపోయింది. మ్యాగ్నెట్రాన్ బాడీ షార్ట్ అయింది చూడండి. LGకి సంబంధించినటువంటి మ్యాగ్నెట్రాన్ నుండి రెండు ప్రోబ్స్ కంటిన్యూటీ వస్తుంది. మ్యాగ్నెట్రాన్ బాడీ షార్ట్ అయిపోయింది. బాడీ రీప్లేస్ చేసిద్దామండి. హీట్ అవుతుందో లేదో చెక్ చేద్దాం. కస్టమర్ ఉండేటప్పుడు కస్టమర్ ముందే మనం చెక్ చేస్తాము. ఏ పార్ట్ పోతే ఆ పార్ట్ వేస్తాం. యాక్చువల్గా మనకి ఫ్యూజ్ పోయింది అనుకున్నాము, ఫ్యూజ్ తో పాటు మ్యాగ్నెట్రాన్ కూడా పోయింది. మ్యాగ్నెట్రాన్ పోవటం వల్ల ఫ్యూజ్ పోయిందండి. ఈ రెండింటికి కలిపి మనం ఫ్యూజ్ కి అయితే ఏం ఛార్జ్ చేయమండి, మ్యాగ్నెట్రాన్ రీప్లేస్ చేస్తాం. మనం ఏ స్పేర్ అయితే రీప్లేస్ చేస్తామో ఆ స్పేర్ కి మళ్ళీ వారంటీ కూడా ఇస్తాం. మన దగ్గర ఏదైనా జెన్యున్ స్పేర్స్ ఉంటుంది. ఓవెన్ అయిపోయిందండి. అసలు హీట్ అవుతుందో లేదో ఒకసారి ఆన్ చేసి చూద్దాం. ఒక 30 సెకండ్స్ పెట్టాం, హీట్ అవుతుందో లేదో ఒకసారి చూద్దాం. అయిపోయిందండి. ఒకసారి హీట్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. సార్ చూడండి, ఒకసారి హీట్ అయ్యిందో లేదో.
ఇంకా తెలిసిపోతుంది, పొగలవుతున్నాయి.
పొగలు కూడా వస్తున్నాయి. మీరు చూసినట్టయితే హీట్ అయ్యింది. సార్ ఇప్పుడు మీరు మైక్రోవేవ్ తీసుకొచ్చారు, మీ ముందే ఓపెన్ చేసి మీకు ఎలా అనిపించింది సార్?
యాక్చువల్గా అయితే ఇది ఎవరైనా సరే చెక్ చేసి చెప్తాను, మీకు ఉంటే వెయిట్ చేయండి, లేదంటే మేము ఫోన్ చేసి చెప్తాము, మీకు ఓపిక ఉంటే కనుక వెయిట్ చేయండి అని చెప్తారు. చాలా మంది ఇప్పుడున్న బిజీ రష్ అవర్లోనే వెళ్ళిపోతారు. బట్ నేను ఏంటంటే నేను ఉంటున్న ఒక 5 మినిట్స్లో టకటక ఓపెన్ చేసి వెరిఫై చేశారు కంప్లైంట్ ఏంటి అనేది చెక్ చేసి తర్వాత దాని కాస్ట్ ఎంత అవుతుంది, ఆయన ఛార్జ్ ఎంత అవుతుంది చెప్పారు. మీరు వెయిట్ చేస్తే కనుక హాఫ్ అన్ అవర్ చేసిస్తున్నారు. అలాగే వెయిట్ చేశాను. విత్ ఇన్ 30 మినిట్స్లోనే ఆ ఓవెన్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. అట్ the same time ఇప్పుడు పెట్టాము ఇక్కడ టెస్టింగ్ పెడితే కనుక 30 సెకండ్స్ యాజ్ it is, అంటే నాకు కంప్లైంట్ ఏది బిఫోర్ ఎలాగైతుందో అలాగే యాజ్ it ఈస్గా ఇప్పుడు ప్రెసెంట్ అయితే వర్కింగ్లో ఉంది.
మీరేం చెప్తారు సార్, మిగిలిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ రావాలనుకుంటే?
డెఫినెట్గా మీరు ఇప్పుడు యూట్యూబ్ చూసినా చూడకపోయినా సరే మాకున్న సర్కిల్లోనే నేను ఆల్రెడీ ఒక రెఫర్ వల్ల ఈయన దగ్గరికి వచ్చాను. అలాగే నా రెఫరెన్స్ వల్ల చాలా మంది ఇక్కడికి వస్తారు. ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఆయనకి ఎవరికి ఏ కంప్లైంట్ ఉన్నా సరే నేను డెఫినెట్గా ఈయన దగ్గరికి వెళ్ళమని చెప్పి, ఈయన పేరు నానాజీ గారు, ఈయన దగ్గరికి వెళ్ళమని చెప్పేసి నా పర్సనల్గా నేను రిఫర్ చేస్తాను.
Thank you sir, thank you very much.
Thank you.
Washing machine, fridge, AC, cooler, geyser A spare కావాలన్నా main road, Seethampeta, near Gurudwar, KVN Electronics. Please visit our store. Thank you, thank you very much. Thank you sir.